ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భగవద్భక్తులారా, అందరం భగవద్గీతను ఒక్కసారైనా నేర్చుకుందాం, రోజుకో శ్లోక సారాన్ని తెలుసుకుందాం అనేటువంటి లక్ష్యంతో అందిస్తున్నటువంటి ఈ ధారావాహిక కార్యక్రమంలో ఈరోజు ఇరవయో శ్లోకాన్ని ముందుగా మనం సాధన చేద్దాం. అతః వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజ. అద వ్యవస్థితాన్ దృష్ట్వా అద వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజ. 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 ఇది మొదటి లైన్. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజ. ఇంకా రెండవ పాదంలోకి వస్తున్నాం. ప్రవృత్తే శస్త్ర సంపాతే ప్రవృత్తే ప్రవృత్తే శస్త్ర సంపాతే ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః. అద వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ధనురుద్యమ్య పాండవః. హృషీకేశం తదా వాక్య మిదమాహ మహీపతే. హృషీకేశం తదా వాక్యమిదమాహ మహీపతే. ఇరవై ఒకటో ఒక శ్లోకంలో ఒక పాదం మాత్రం ఇందులో కలుస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఎంతవరకు ఒక ఘట్టం, అందువల్ల ఒక పా ఒక లైన్ ఇక్కడ ఏమవుతుందంటే ఇరవై ఒకటిలోది హృషీకేశం ఉదావాక్య మిదమాహ మహీపతే. పాండవులు కౌరవులు యుద్ధ భూమిలో శంఖనాదాలు మోగించారు, చైతన్యాన్ని నింపుకున్నారు, ఉత్సాహభరితులయ్యారు.
ఇటువంటి సమయంలో అద వ్యవస్థితాన్ దృష్ట్వా దార్తరాష్ట్రాన్ కపిధ్వజ అంటున్నాడు. అంటే మనం ఇరవయో శ్లోకము ఇరవై ఒకటవ శ్లోకంలో ఒక పాదము యొక్క అంటే ఒక లైన్ యొక్క అర్థాన్ని తెలుసుకుంటాం అన్నమాట. ఈ అర్థం తెలుసుకునేటప్పుడు మనం ఒక ఎక్కడైనా ఒక పాయింట్ దొరుకుతూ ఉంటుంది. ఋషికేశ తదా వాక్యమిదామహ మహీపతే. మహీపతే అంటే ఓ మహారాజా, భూమిని పరిపాలిస్తున్నటువంటి ఓ మహారాజా అని అర్థం. అంటే ధృతరాష్ట్రుడికి సంజయుడు చెప్తున్నాడు కదా మరి ఇక్కడ, అందువల్ల ఓ ధృతరాష్ట్ర అంటున్నాడు ఇక్కడ. ఓ ధృతరాష్ట్ర మహారాజా, అదా అదా అప్పుడు ఏం జరిగిందంటే, శంఖాలు అవి పూరించుకున్న తర్వాత ఏం జరిగిందంటే కపిధ్వజుడు అంటున్నాం. కపిధ్వజుడు అంటే ధ్వజము అంటే ఒక పతాకము అని కూడా అర్థం ఉంది. జెండాపై కపిరాజు అని శ్రీకృష్ణుడు కృష్ణరాయబారంలో గొప్ప పద్యం చెప్తాడు కదా. గ్రామీణ ప్రాంతాలన్నింటిలోనూ ఈ పద్యం చాలా చిన్నప్పుడు అంత మారుమోగుతూ ఉండేది. అంటే కపిరాజు అంటే హనుమంతుడు. ఆయన ఎక్కడున్నాడు? అర్జునుడి రథం మీద ఉన్నాడు, ధ్వజము మీద ఉన్నాడు, తెక్కము మీద అంటారన్నమాట. ఆ పై భాగములో ఉన్నాడు. ప్రతి రథానికి పైన ఒక పతాకం ఎగురుతూ ఉంటుంది. అర్జునుడి యొక్క రథం మీద ఎగిరేటువంటి ఆ పతాకము మీద ఆంజనేయ స్వామి ఉన్నాడు. అందుకే అర్జునుడికి ఒక పేరు, కొత్తగా ఒక పేరు కలిసింది. మధ్యముడు అనే ఒక పేరు ఎలా ఉందో, అర్జునుడు అనే పేరు ఎలా ఉందో, పార్థుడు అనే పేరు ఎలా ఉందో, అలాగే ఇప్పుడు కపిధ్వజుడు అనేటువంటి పేరు. అంటే హనుమంతుణ్ణి ధ్వజముగా కలిగినటువంటి వాడు కాబట్టి కపిధ్వజుడు. కపిధ్వజుడైనటువంటి అర్జునుడు ఏం చేశాట? కపిధ్వజుడైనటువంటి అర్జునుడు ఏం చేస్తున్నాడు? ప్రవృత్తే శస్త్ర సంపాతే, ప్రవృత్తే శస్త్ర సంపాతే, శస్త్రములు అంటే అస్త్రములు అవన్నీ ప్రయోగించడానికి సిద్ధమై ఉన్నటువంటి వాడిగా ఉన్నటువంటి వాడై ధనుస్సునది చేత పట్టుకుని దార్తరాష్ట్రాన్ దృష్ట్వా కౌరవ సేనల వైపు అన్నిటికీ ఒకవైపు చూస్తున్నాడు. తాను ఎవరెవరి దగ్గరకు వెళ్ళాలి, ఎవరెవరున్నారు, ఎలా యుద్ధం చేయాలి అనేటువంటిది ఒక ఆలోచన చేసుకోవాలి కాబట్టి, ఒక ప్రణాళికకు సిద్ధం అవ్వాలి కాబట్టి దృష్ట్వా దార్తరాష్ట్రాన్ కౌరవ సేన వైపు అర్జునుడు అలా చూస్తున్నట్ట. ఋషికేశాం తదా వాక్య మిదమహా మహీపతే.
అప్పుడు వృషీకేశం అని శ్రీకృష్ణుడికి ఇక్కడ వృషీకేశుడు అనేటువంటి పేరుతో పిలుస్తున్నాడు అర్జునుడు. ఒక్కొక్కసారి ఒక్కొక్క పేరుతో పిలుస్తాడు అర్జునుడు శ్రీకృష్ణుడు. మొత్తం భగవద్గీతలో ఎన్ని నామాలతో శ్రీకృష్ణుడు పిలువబడ్డాడు అనేటువంటిది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే అర్జునుడుని కూడా కొన్ని నామాలతో పిలవడం జరుగుతుంది. అందువల్ల అర్జునుడికి ఎన్ని ఎన్ని నామాలతో పిలువబడ్డాయన్నది కూడా లెక్క తెలుసుకోవాలి. ఇవన్నీ మీకు భగవద్గీత క్విజ్ అనే కార్యక్రమంలో వరుసగా ఇవ్వబోతున్నాను. ఒకటి రెండు రోజుల్లోనే క్విజ్ కూడా మొదలైపోతుంది. ఎందుకంటే ఇంకా ఆసక్తిగా కొత్త వాళ్ళు కొంతమంది ఇప్పుడిప్పుడే తెలుసుకుని ఒకరి నుంచి ఒకరి ద్వారా, అంటే నేను మొదట్లో చెప్పాను, మనం వినడమే కాదు ఇతరులు కూడా వినేటట్లుగా ఒకరిద్దరికైనా చెబుతామని. అలా వింటున్నటువంటి వాళ్ళు చాలా మంది కొత్త వాళ్ళు, వాళ్ళు ఆసక్తిగా దీన్ని భగవద్గీతను వినాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఉండడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎక్కడెక్కడి వారు నాకు ఏమాత్రం పరిచయం లేని వారు కూడా ఫోన్ చేసి చెప్తున్నారు, చాలా వివరంగా అర్థమయ్యేలా చెప్తున్నారండి. ఈ తరం పిల్లలకి బాగా సులువుగా ఉంటుంది అని వైజాగ్ నుంచి ఒక డాక్టర్ గారు ఫోన్ చేసి చెప్పారు. చాలా ఆనందించదగ్గ. వారికి ఈ parasa T V YouTube channel ద్వారా ప్రేక్షకులందరికీ కూడా తెలిసేలా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి స్పందన చాలా కొంచెం ప్రోత్సాహాన్ని ఇస్తుంది కదా. ఎక్కడెక్కడ వాళ్ళు గమనిస్తున్నారు అంటే మరింత జాగ్రత్తగా మరింత బాగా ఎలా చెప్పాలనేటువంటి చూస్తూ ఉంటాం. సరే, ఇప్పుడు మనం కార్యక్రమంలోకి వచ్చినట్లయితే ఇక్కడ అర్జునుడు ఏం చేస్తున్నాడు? ఇప్పుడు అసలుగా అర్జునుడు రంగంలోకి వస్తున్నాడు. ఇక్కడ మాటలాడలేదు ఇప్పటి వరకు. ఇరవై ఒకటో శ్లోకం వరకు వచ్చేసాం మనం. దగ్గర దగ్గర పద్దెనిమిది పదిహేడు శ్లోకాల వరకు శ్రీకృష్ణార్జునులు కనపడలేదు. అంతా సంజయుడు ధృతరాష్ట్రుడు మాట్లాడుకుంటూ సంజయుడు చెప్పుకుంటూ వచ్చాడు. ఇప్పుడు కృష్ణుడు అర్జునుడు కనపడ్డారు, శంఖాలు పూరించారు, అంతవరకు అయింది. ఇప్పుడు అర్జునుడు ముందుగా మాట్లాడబోతున్నాడు ఇప్పుడు. ఎందుకంటే రథంలో తాను ఉన్నాడు, ఆ రథాన్ని ఎటువైపు ఎలా నడపాలో తన ఉద్దేశాన్ని కూడా తెలియజేస్తూ ఉండాలి. కాబట్టి శ్రీకృష్ణుడిని వృషీకేశ అనేటువంటి ఒక నామముతో సంబోధిస్తూ అర్జునుడు అంటున్నాడు. ఇంకా రేపంటాడు, ఏమంటాడని అంటే రేపంటాడంటే రేపు చెప్పబోయే శ్లోకంలో అంటాడు. ఇక్కడి నుంచి అర్జునుడి మాటలు మనం వింటాం. ఇది భగవద్గీతలో ఈరోజు మనం నేర్చుకున్నటువంటి శ్లోక సారం తెలుసుకున్నాం.
కపిధ్వజుడు అనేటువంటిది గొప్ప విషయాన్ని తెలుసుకోవడం వల్ల కొంత కొంచెం ఒక పాయింట్ ఏమిటంటే, ఆంజనేయ స్వామి అర్జునుడి యొక్క రథం మీద ఉన్నాడు అనేటువంటి విషయాన్ని సంజయుడు ధృతరాష్ట్రుడికి సూచనప్రాయంగా తెలియజేస్తున్నాడు. మనం అవతల వ్యక్తికి కొన్ని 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 విషయాలు చెప్పాలంటే ఏం జరగబోతోందో సూచనప్రాయంగా కూడా కొన్ని విషయాలు చెప్తాం. మరి అతను ఆ విధంగా వస్తాడు, ఏదో పలుకుబడి ఉపయోగిస్తాడు, లేకపోతే రికమెండేషన్ ఉపయోగిస్తాడు, లేకపోతే డబ్బు ఖర్చు పెడతాడు. అప్పుడు నువ్వేం చేస్తావు అన్నట్టుగా చెప్తా, అతని వెనకాల అతను ఉన్నాడు, అతని రంగంలో దిగితే నువ్వేం చేస్తావు అంటూ ఉంటాం కదా. అలాగే ఏమవుతుందంటే ఇక్కడ సంజయుడు కపిధ్వజుడు అనేటువంటి మాట చెప్పడం వల్ల ఏంటంటే పైన ఆంజనేయుడు ఉన్నాడు, వాయుపుత్రుడు ఉన్నాడు అనేటువంటి ఒక సంకేతాన్ని సంజయుడు చెప్పకనే చెబుతున్నాడు. ఎందువల్ల అర్థం చేసుకోవాలి అవతల వాడు. అర్థం చేసుకోలేదు కాబట్టే యుద్ధం వరకు వచ్చింది. మనం అర్థం చేసుకోవాలి. అవతల వాళ్ళు కొన్ని కొన్ని మాటలు సంకేతాల ద్వారా అందిస్తున్నప్పుడైనా మనం గ్రహించి జాగ్రత్త పడాలి. అటువంటి జాగ్రత్త వాళ్ళు పడలేరు కౌరవులు. అందువల్ల ఇంత అనర్థాన్ని కొని తెచ్చుకున్నారు. సరే, ఇప్పుడు మనం గీతా మహత్యంలోకి ప్రవేశిద్దాం. గీతా మహత్యంలో ఒక్క శ్లోకాన్ని విందాం. గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్తః స విజ్ఞేయో దేహాంతే పరమం పదం. ఎవరైతే గీతార్థమును నిత్యము చింతింపజేయుచుండునో, అంటే ఎవరైతే గీత యొక్క అర్థమును నిత్యం ఆలోచిస్తూ ఉంటాడో, గీతలో ఇలా చెప్పారా, గీతలో ఇలా అన్నారా, గీతలో ఇలా ఉందా, అప్పుడు మనం ఏం చేయాలి అని గీత ప్రకారం ఆలోచించడం అనేటువంటి ఒక ఆలోచనలోకి ఎవరైతే వస్తారో అతడు అనేక కర్మలను ఆచరించినను జీవన్ముక్తుడవుతున్నాడు. అనేక కర్మలు ఆచరించిన జీవన్ముక్తుడు. జీవన్ముక్తుడు అంటే ముక్తి అంటే ఎప్పుడు వస్తుంది? సిద్ధి పొందాడు, మోక్షాన్ని పొందాడు అంటాం. అంటే జీవితం లేదు, ఇంకా జీవితం అయిపోయాక మోక్షం వస్తుంది. కానీ ఇక్కడేంటి, జీవన్ముక్తుడవుతాడు అంటే జీవిస్తూ ఉంటాడు, ముక్తిని పొందినంతటి యోగ్యుడైపోతాడు. భగవద్గీత ఇచ్చేటువంటి గొప్ప యోగం ఏమిటంటే జీవన్ముక్త యోగం.
మోక్షానికి అర్హత పొందేస్తూ ఉంటాడు. తాను జీవిస్తూ ఉండగానే ఆ వైభవాన్ని, ఆ తేజస్సుని, ఆ గొప్పతనాన్ని, ఆ కీర్తిని మనుజుడు పొందుతాడు, జీవన్ముక్తుడిగా గుర్తింపు పొందుతాడు. అలాగే మరియు దేహానంతరమతడు పరమాత్మ పదమును పొందుతాడు. దేహం వదిలిపెట్టేసిన తర్వాత మరణానంతరము దేహం వదిలిపెట్టేశాడు, ఇంకా దేహం లేదు ఇప్పుడు. అప్పుడు ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతాడు? పరమపదానికి వెళ్ళిపోతాడు. ఇంకా మరలా ఇంకా రావలసిన అవసరం లేదు. అంత గొప్ప యోగాన్ని గీత గురించి ఆలోచిస్తూ ఉంటేనే పొందుతావు అని చెప్పబడుతుంది. ఇది బాగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. సాధన చెయ్యండి, భగవద్గీత గురించి ఆలోచించండి, భగవద్గీత గురించి ఎవరికైనా చెప్పండి, భగవద్గీతను ఎవరినైనా చదవమని చెప్పండి, మీరు వింటూ ఉండండి. క్రమంగా గీత పట్ల ఆసక్తిని, అభిరుచిని పెంచుకోండి. తద్వారా మీరు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందుతారు, జీవన్ముక్తులవుతారు అని గ్రహించవలసిందిగా కోరుకుంటూ రేపటి భాగంలో అర్జునుడు రంగప్రవేశం చేస్తున్నాడు కాబట్టి ఇక్కడి నుంచి అసలైనటువంటి భగవద్గీత కీలకమైనటువంటి ఘట్టంలోకి మనం ప్రవేశించబోతున్నాం. కాబట్టి ఆసక్తిగా చూడమని, వినమని, ప్రోత్సహించమని, ఒక లైక్ అయిపోయిన వెంటనే కానీ ముందు కానీ ఒక లైక్ చేసి ఈ పరసా టీవీని ప్రోత్సహించి ఇలాంటి కార్యక్రమాలు అందించడానికి ముందుకు నడిపించవలసిందిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.